నమస్తే అండి, నా పేరు సూర్య. అయితే వీడియోస్లో ఇలా కామెంట్స్ అవి వస్తున్నాయి కొన్ని. పాపం వాళ్ళు ఏంటంటే నేనేదో అనలిస్ట్ అనుకుని చాలా కష్టపడి నన్ను తిడుతున్నారు, నా మీద వాళ్ళ తెలివితేటలన్నీ ప్రయోగించాలని చూస్తున్నారు. నేను అనలిస్ట్ని కాదు. ఏం చదువుకున్నావు అది ఇది అడుగుతున్నారు వాళ్ళు. ఏం చదువుకున్నావు, ఏంటి నీ క్వాలిఫికేషన్ ఏంటి, అనలిస్ట్ ఇది ఇది ఆ టైప్లో. నేను అనలిస్ట్ కాదు తమ్ముడు, నేను ఏదంటే జస్ట్ Pawan Kalyan అంటే ఇష్టం, రాష్ట్రంలో ఒక మంచి నాయకుడు ఉండాలని, Pawan Kalyan అనే వ్యక్తి మంచి నాయకుడు అని నమ్మాను కాబట్టి దానికి సపోర్ట్గా మాట్లాడుతున్నాను అంతే. ఇప్పుడు నేను ఏదో మాట్లాడేస్తే ఎవరో మారిపోతారని కాదు, మారిపోరు కూడా. న్యూట్రల్గా కొంతమంది పబ్లిక్ ఉంటారు కదా, వాళ్ళు కాస్త అర్థం చేసుకుంటారు అంతే. అంటే ఏంటంటే వీళ్ళు వైసీపీ అనేది ఎప్పుడు నెగిటివ్, అంటే అబద్ధాలు చెప్పడమే వాళ్ళ పని. ఓ వంద సార్లు అబద్ధం చెప్తే నిజం అయిపోతుంది అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు మరి మాట్లాడాలి కదా, అందుకు మాట్లాడుతాను తప్ప ఎవరు మారిపోతారని కాదు. అయితే నేను చదువుకోలేదు. ఇప్పుడు చదువుకి పాలిటిక్స్లో భావ మన వాక్ స్వాతంత్రానికి సంబంధం ఏంట్రా పనికిమాలినోడు అని నేను అన్నాను అనుకోండి, వాడికి అర్థం అవుతుందా అని నేనైతే నమ్మను. వాడికి అర్థం కూడా కాదు. ఎందుకంటే వాడు ఆలోచన విధానం ఒకరిని నమ్మినప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అతను మంచోడుగా చెప్పినా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే వాళ్ళ చెల్లి వాళ్ళ సిస్టర్ షర్మిల గారు మాట్లాడుతుంది ఎగెన్స్ట్గా జగన్ రెడ్డికి. ఇప్పుడు షర్మిల కూడా శత్రువు అయిపోద్ది దీనికి, ఇలాంటి వాళ్ళకి. సో ఎవరు ఏం చెప్పినా నమ్మడు, ఇంకా అతనే మంచోడు, ప్రపంచం అంతా చెప్పినా సరే ఇంకా అతనే మంచోడు కింద ఫిక్స్ అయిపోతాడు అలాంటి వాడు. సో అలాంటి వాడికి ఏం చెప్పినా ఎక్కదు, అందుకని టైం వేస్ట్ చెప్పడం కూడా. ఎందుకు చెప్తున్నానంటే నేను ఇది అనలిస్ట్ అనుకుంటున్నారు, నేను అనలిస్ట్ అది కాదండి బాబు. నేను మనం అసలు టాపిక్లోకి వస్తే, జగన్ గారు నిన్న మీటింగ్ పెట్టారు, బాగా జ జనాన్ని తోలుకెళ్ళారు. ఆయన చక్కగా యుద్ధానికి నేను సిద్ధం అని చెప్పేసి ఏదో అంటున్నారు. మరి యుద్ధం ఏంటో నాకు తెలియదు. కురుక్షేత్ర యుద్ధంలో ఆయన అర్జునుడు అంట, మర్చిపోయాను. పాపం అర్జున్ బతుకుంటే చాలా బాధపడేవాడు నిజంగా. అర్జునుడు అర్జునుడు అంత దానకర్ణుల వాళ్ళ కుటుంబం ఏంటి, మనం మనం ఏంటి, మనమేమో దోచుకునే టైపు, వాళ్ళేమో పంచిపెట్టే టైపు, ఇష్టం వచ్చినట్టు పోల్ చేసుకోవడం ఎవరికల్లు. జగనన్న జగనన్న అంటే కొంతమందికి బాధగా ఉంటుంది, కానీ పాపం మీకు బాధగా ఉందని చెప్పి ఎవరో ఏమనకూడదు. నాకు నచ్చాడు కాబట్టి మర్డర్లు చేసేసినా పర్లేదు, దోపిడీలు చేసేసినా పర్లేదు, ఇంట్లో వాళ్ళని పట్టించుకోకపోయినా పర్లేదు, నువ్వు అనుకో, అది నీకు సంబంధించిన భావదరిద్రం, అది నేను దాన్ని ఏం చేయలేను. అలాగని చెప్పి ఎవరు మాట్లాడుకుంటే కుదరదమ్మా తమ్ముడు, ఇది ప్రజాస్వామ్యం. ఇది ప్రజాస్వామ్యంలో మాట్లాడతారు, మంచిగా చెడ చూస్తారు. నువ్వు చూడవేమో, నువ్వు దాంట్లో ఉండిపోయావు కాబట్టి నీకు అవసరం లేదు, కానీ నాకు అవసరం కదా. ఎవరేంటో తెలుసుకోలేని చిన్నపిల్లలు నేనే అన్నా, కాస్త ఆలోచించి మాట్లాడతాం మేమైతే. నీకులాగా మూర్ఖంగా నేనైతే వెళ్ళిపోనమ్మా. కొంతమంది పిల్లలు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ గురించి చెప్తున్నాను.
అయితే ఆయన సింపుల్గా రాజకీయ వ్యాపారం ఏం చేస్తాడంటే సింపుల్ లెక్కలు చెప్తాడు ఎవరికైనా. ప్రజలకి అమాయకులు ఉంటారు కదా, వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే నేను మూడు లక్షల కోట్లు ఇచ్చాను, రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చాను, సింపుల్గా చెప్పేస్తాడు. ఏమేం కలిపి అనుకుంటున్నారు? పెన్షన్లో వృద్ధాప్య పెన్షను, తర్వాత వికలాంగుల పెన్షను. పెన్షన్లు ఎలా అనుకుంటున్నారు? ఇంతకు ముందు ఎలా ఉండేదంటే టీడీపీ గవర్నమెంట్లో ఇప్పుడు పెన్షన్ ఒకవేళ ఒక నెల అంటే ఇప్పుడు ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల తీసేసుకోవాలంట, లేకపోతే ఎవరు ఇంకా నెల ఇవ్వరు, అంతే అయిపోయింది అది. నెక్స్ట్ బ్యాక్కి వెళ్ళిపోద్ది, నెక్స్ట్ మంత్ మళ్ళీ ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల తీసుకోవాలంతే. ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో ఒకవేళ ఎవరిదైతే ఫంక్షన్ ఉందో వాళ్ళు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇచ్చేవారు. ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత మరి వ్యాపారస్తుడు కదా, వ్యాపారస్తుడు ఏం చేస్తాడు, నేను డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఉపయోగపడాలి, ఇప్పుడు నువ్వు ఎక్కడో ఉంటే నాకు ఓటేయకుండా నేను డబ్బులు ఇచ్చి నీకు ఉపయోగం ఏంటి అనుకుంటాడు. ఈ టైపు ఎవరు మన జగన్ అన్న టైపు వ్యాపారం అలా ఉంటుంది అనమాట. అంతకుముందు మూడు నెలలకి త్రీ మంత్స్కు టూ మంత్స్కు ఒకసారి వచ్చి తీసుకున్న ఇచ్చేవారు. ఇప్పుడు అలా లేదు. ఇక ఒక మంత్ తీసుకుంటే తీసుకోవడం, నెక్స్ట్ మంత్ వచ్చానుకో నెక్స్ట్ మంత్ తీసుకోవడమే అంతే. అంతకుముందు నెలది ఇక ఇవ్వడు, ఇక అడగకూడదు అనమాట దాని గురించి. సో అలా ఒక టూ త్రీ మంత్స్ రాలేదంటే అది క్యాన్సిల్ అయిపోతుంది అంట. నేను దీని గురించి అడిగా వాలంటీర్ అయిన అమ్మాయిని, అడిగితే అమ్మాయి ఒకటి నుంచి ఐదు వరకు అని చెప్పింది, అందుకే నేను మాట్లాడుతున్నా. సో అయితే ఈ ఫంక్షన్స్ తర్వాత కాపు నేస్తం ఏ డబ్బులు ఇస్తున్నాడు అది, చేనేత నేస్తం డబ్బులు, తర్వాత రైతు భరోసా, ఇలా చెప్పేదంతా ఎలా ఉంటుందంటే సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్తారన్నమాట ప్రజలకి. ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో పెన్షన్ వచ్చేది వెయ్యి నుంచి మూడు వేలు చేస్తాడు అంటే ఇతను. ఏ వెయ్యి నుంచి మూడు వేలు చేస్తాడు నువ్వు? కాదు, వెయ్యి నుంచి మూడు వేలు చేయడం అంటే ఇంతకుముందు రెండు వేలు ఉండేది, అది కూడా వృద్ధాప్య పెన్షన్, వికలాంగులది కాదు. వికలాంగులది ఎప్పుడు మూడు వేలే ఉంది, అంతకుముందు మూడు వేలే, ఇప్పుడు నువ్వు వచ్చిన తర్వాత మూడు వేలే ఉంది, దాంట్లో పెరిగింది ఏం లేదు. నువ్వు పెంచింది ఏంటి? అంతకుముందు రెండు వేలు వృద్ధాప్య పెన్షన్ ఉండేది, దాన్ని ఎలా పెంచావు? మళ్ళీ రెండు వందల యాభై ఓ రెండు సంవత్సరాలు ఉంచావు, ఆ తర్వాత మళ్ళీ రెండు వందల యాభై ఓ మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు రెండు ఒక రెండు వందల యాభై పెంచావు, ఆ తర్వాత ఒక సంవత్సరం తర్వాత రెండు వందల యాభై పెంచావు, ఇప్పుడు లాస్ట్ ఇక టూ మంత్స్ ఎలక్షన్ ఉందనగా ఇప్పుడు పెంచావు ఇంకో రెండు వందల యాభై. నువ్వు పెంచింది అది వెయ్యి నుంచి రెండు మూడు వేలు చేసేసాను. ఎక్కడ చేసావు అంటే కళ్ళ ఏమన్నా కంటున్నారంటే ఉన్నా నాకు అర్థం కాదు. అంతకుముందు రెండు వేలు ఉండేది కదా, దాన్ని మూడు వేలు చేసావు అంతే. ఆ ఫంక్షన్లు కలిపేసి ఎవరికైనా చెప్పాలంటే ఇది చెప్తున్నాడు అనమాట, ఆ ఫంక్షన్లో ఇవన్నీ కలిపేసి చెప్పేస్తున్నాడు అంతే. మొత్తం డబ్బులు ఏమేమి ఇచ్చారు ఎంత అని. ఇంక ఈ ఏదైతే లోన్స్ ఇస్తారో స్కీమ్స్ కింద, అంటే డెవలప్మెంట్ ప్రాసెస్లో చదువుకున్న కుర్రోళ్ళు ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే వాళ్ళకి లోన్స్ ఇస్తారు, అవి ఏం లేవు అసలు, క్యాన్సిల్ మొత్తం అన్ని తీసి అవతల పడేసారు, అవి అవసరంలా. తర్వాత ఏంటి విదేశీ విద్య ఫస్ట్ టూ టూ ఇయర్స్ ఇవ్వలేదు కరోనా టైంలో, మొత్తం తీసేసాడు, దాన్ని పక్కన పడేసాడు. తర్వాత పేరు మార్చి మన రైల్ రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలోనూ ట్వంటీ త్రీలోనూ ఇప్పుడు లాంచ్ చేశారు, మళ్ళీ రీలాంచ్ చేశారు. ఇతను ఏం చేస్తాడంటే వ్యాపారస్తుడు ఎలా ఉంటుందంటే అభివృద్ధి పక్కన పడేసాయి, అభివృద్ధితో సంబంధం లేని ఒక టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఎలా ఉంటాయంటే నేను మీకు ఒక ఐదు వేలు ఇస్తాను, పదివేలు ఇస్తాను, మీరు ఇంటికాడ కూర్చోవాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. మళ్ళీ ఎక్కడికి వెళ్తే నాకు ఓటేయరు కదా, నేను డబ్బులు ఖర్చు పెడుతుంది ఎందుకు, నేను మీ మీద పెట్టుబడి పెడుతున్నాను అతను అనుకుంటున్నాడు. అతను అతనిలా ఖర్చు పెడితే చక్కగా ఏంటంటే అతను ప్రభుత్వ డబ్బుతోటి వ్యాపారం చేసుకుంటున్నాడు. అతను ఎప్పుడు పదవిలో ఉంటాడు, ఆ టైప్లో బిజినెస్ చేస్తున్నాడు చక్కగా. అది ఏంటి ప్రజలకి అదంతా అవసరం లేదు. కావాల్సిన జనాలకి సింపుల్గా చెవులో వినిపించే మాట ఏంటంటే రెండు లక్షల మూడు లక్షల కోట్లు ఇచ్చేసాను ప్రజలకి. అప్పు ఎంత చేసా పోనీ మీ లెక్క ప్రకారం ఐదు లక్షల కోట్లు అప్పు చేశారంట. మీరు మీ ఇచ్చిన లెక్కల ప్రకారమే చెప్తున్నాను నేను. మన రాష్ట్ర ఆదాయం పెరిగింది కదా, పన్నులు బాగా పెంచారు కదా, చక్కగా అన్నీ పెరిగినాయి కదా, పెరగింది ఏముంది ఇక్కడ? బస్ టికెట్ల నుంచి ప్రతిదీ పెరిగిపోయింది, నూనె డబల్ అయిపోయింది, అన్నీ డబలే. సరే పోనీ రాష్ట్ర ఆదాయం బాగా చక్కగా పెరిగింది, బ్రాందీ నుంచి వచ్చే ఆదాయం, సారా వ్యాపారం చేసుకుంటున్నారు కదా, సారా వ్యాపారం, ఇసుక వ్యాపారం అన్నీ ఆయన కంట్రోల్లో పెట్టుకున్నాడు చక్కగా డబ్బులు వచ్చి అన్నీ. ఇంతకు ముందు పాపం పది మంది కన్నా వచ్చేది ఏదో బ్రతికేవారు, ఇప్పుడు లేదు కదా, ఒకళ్ళే ఒకడే అంతే. బాగా డబ్బు వచ్చి వ్యాపారాలు పట్టుకుంటారు, వ్యాపారస్తుడు చేసే పనులు అయ్యి దాని లెక్కపత్రం ఉండదు, చక్కగా చేసుకోవచ్చు. ఎంత అనేది ఇంకా తెలియదు దాంట్లో. సరే అది వేరే టాపిక్, దాని గురించి తర్వాత. కానీ రాష్ట్ర ఆదాయం పెరిగింది, ఇంచుమించు లక్ష కోట్ల పైన వస్తుంది సంవత్సరానికి. అంత మనం చూసాను నిన్నట్లా. మనం సుమారు ఒక ఐదు లక్షలు నాలుగున్నర లక్షల కోట్ల ఆదాయం వచ్చి ఉంటుంది కదా ఐదు సంవత్సరాలకి. ఐదు నాలుగున్నర ఇది ఒక ఐదు తొమ్మిది పోను తొమ్మిది కోట్లు వేసుకుంది, తొమ్మిది లక్షల కోట్లు, రెండున్నర లక్షల కోట్లు ఇచ్చారు, పంచాడు. మిగతా డబ్బు ఏమైంది దానికి లెక్కలేదు. మరి మిగతా డబ్బు అంతా ఏమైంది, ఏం చేశారు? రాజధాని అభివృద్ధి అదేదో అతను ఏదో చేస్తుంటే చంద్రబాబు ఏదో గ్రాఫిక్స్ అన్నారు, డిజైన్ అన్నారు, అసలు ఏం చేస్తారు చూడకుండా ఏ ఏయో మాట్లాడారు. ఇప్పుడు ఏం చేయడమే మానేశారు కదా మొత్తానికి. అప్పుడు అతను ఏమో ప్యాకేజ్ తీసుకుంటుంటే ప్యాకేజ్ తీసుకుంటావు రాష్ట్రానికి ప్రత్యేక హోదాను వదిలేసావు, తాకట్టు పెట్టేసావు, గోల గోల గగ్గోలు చేసేసి ఎక్కడికి వెళ్ళినా మీటింగ్లు పెట్టేసి రచ్చరచ్చ చేసేసి అసలు ప్రత్యేక హోదా కనీసం ప్యాకేజ్ కూడా లేదు కదా ఇప్పుడు. పోలవరం లేదు, ప్యాకేజ్ లేదు, ప్రత్యేక హోదా లేదు, రైల్వే జోన్ లేదు, ఇంకేమీ లేదు. నీకు ఐదు వేలు ఇస్తున్నాను, పదివేలు ఇస్తున్నాను, సింపుల్గా ఒకటి చెప్తే రెండు లక్షల యాభై కోట్ల కోట్లు వేసేసాను నేను, పనిచేశాను నేను. మీకు ఉద్యోగాలు అక్కడ చదివిస్తున్నాను కదా, చదువుకోండి, ఇక్కడే ఉండండి, ఓటేయండి, ఉద్యోగాలతో పని లేదు. నిరుద్యోగత తగ్గిపోయిందంట. ఎక్కడ తగ్గిపోయిందంటే ఇక్కడ ఏం ఉద్యోగత కల్పించావని తగ్గిపోయింది. మభ్య పెట్టిస్తే మాట్లాడేస్తే జనాలకు తెలియదా? అక్కడ ఉండే ప ప్రజలకు తెలియదేంటి? సరే పేదలు చదువుకున్న పిల్లలు ఉన్న వాళ్ళు ఓట్లేసేస్తారు, మిగతా వాళ్ళు. అందుకే కదా మొన్న ఏంటది గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఎమ్మెల్సీ దాంట్లో బాగా మీ జిల్లాలోనే వచ్చినాయి కదా చక్కగా.
మీ జిల్లాలోనే వచ్చింది కదా, గెలిచారు కదా బాగానే. దానికి ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల ద్వారా వచ్చిన ఎమ్మెల్సీలకి లింక్ పెడుతున్నారు, మాకు ఇన్ని వచ్చినాయి ప్రత్యేకంగా. ఆ ఎమ్మెల్యేలు నిజంగా తిట్టాలని ఉంటుంది నాకు. వాళ్ళు అదొక టైప్, వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ అంతా అదొక టైప్ అది. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఒకే టైప్ మనస్తత్వం ఉన్న వాళ్ళందరూ ఒక చోట చేస్తారు, అది ప్రకృతి సహజం, దానికి ఏం చేస్తాం మనం. అక్కడ నిన్న మీటింగ్ జరిగిన చోట Pawan Kalyan గారిది, లోకేష్ది, జగన్ చంద్రబాబుది సంథింగ్, మరి షర్మిలది కూడా పెట్టకపోయారా, ఫోటోలు పెట్టి బాక్సింగ్ ఇట్టి కొడుతున్నారు అక్కడ. మరి అందుకే కదా సైకో అనేది. ఇప్పుడు సైకో అని ఎందుకంటారు, ఊరికనే అంటారు కదా, మన లక్షణాలను బట్టి మన పేర్లు పెడతారు, సైకో అని అందుకే అంటారు. మామూలు మనుషులు రాజకీయ నాయకుడు ఎవడో చేయడు కదా అలాగా. అది కాక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవడని చేస్తాడు అట్లా? నీకు తప్ప ఇంకెవరికైనా అటువంటి ఆలోచనలు వస్తాయా? ఓ ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది, అర్థమైపోయింది గెలవు అని, దిగిపోవాలి. ఇప్పుడు బాధ ఏం చేయాలో తెలియట్లేదు, పగ పట్టేసే వాళ్ళ మీద. మీ మీ మీద ఎవరికి పగలేదు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులకే మీ మీద ప్రేమ లేదు, మిగతా వాళ్ళకి మేము అసలు మీ ఇంట్లో చెల్లెల్ని చూడవు కానీ బయట వాళ్ళని చూసేస్తావు నువ్వు, తోడబుట్టినోళ్ళు. నాకు నీలాంటి తోడబుట్టినోడు వద్దు అయ్యా బాబోయ్, నాకైతే వద్దు. సింపుల్గా అతని లాంగ్వేజ్ ఏంటంటే అర్థమయ్యేలాగా ఎలా ఉంటుందంటే, నేను పనిచేస్తున్నా రెండు లక్షల యాభై వేల కోట్లు, మిగతా వాళ్ళు ఎవరు చెప్పలేరు అలాగే, ఎందుకంటే కొంత అభివృద్ధి బాట నడిపించే వాళ్ళు ఎవరు అలా చెప్పరు. ఎంత ఖర్చు పెట్టావు పని, మేము వైట్ పేపర్ రిలీజ్ రిలీజ్ చేయొచ్చు కదా. మన రాష్ట్రానికి ఎంత ఆదాయం వచ్చింది ఐదు సంవత్సరాల్లో, ట్యాక్సుల ద్వారా పన్నుల ద్వారా ఎంత ఆదాయం వచ్చింది, తర్వాత మద్యం అమ్మకం ద్వారా ఎంత ఆదాయం వచ్చింది, ఇసుక అమ్మకం ద్వారా ఎంత ఆదాయం వచ్చింది, ఇవన్నీ కలిపి మొత్తం ఎంత ఆదాయం వచ్చింది, నేను తప్పులు చేశాను, దీనికి ఇదిగో ఇంత రెండు లక్షల యాభై వేల కోట్లు సంక్షేమాలకు ఖర్చు పెట్టాను, మిగతా డబ్బు ఇదిగో దీనికి ఖర్చు పెట్టాను, నా పేపర్కి ఇంత నేను యాడ్ల నా పేపర్ వాలంటీర్ల ద్వారా కొనుక్కుంటున్నారు. ఇతను ఏం చేస్తున్నాడంటే చక్కగానే భారతీయ సిమెంట్స్ ఉంది కదా, ఏమన్నా ఇల్లులు కట్టడానికి వాటికి శుభ్రంగా మన ప్రభుత్వ పథకాలను అన్నిటికీ భారతీయ సిమెంట్ని తరలించేస్తాడు. భారతీయ సిమెంట్ రేట్ ఆంధ్రాలో ఎక్కువ, పక్కన తెలంగాణ, తమిళనాడు, కేరళ కేరళ అది కర్ణాటక, ఈ అన్ని రాష్ట్రాల కంటే మనకి ఎక్కువ రేట్ ఇక్కడ. సిమెంట్ ఫ్యాక్టరీ ద్వారా సంపాదించుకుంటున్నాడు చక్కగానే. తర్వాత పేపర్కి ఏమో వాలంటీర్స్ అది డబ్బు యాడ్లు, వాలంటీర్స్ రెండు వందల జీతంలోంచి చక్కగా పేపర్ కోసం కట్ చేసుకుంటున్నాడు, అదొక మూడు వందలు సం మొత్తం దాని నుంచి ఒక ఆరు వందలు ఏడు వందల కోట్లు తరలించుకుంటున్నాడు పేపర్లకి, న్యూస్ ఛానల్కి. అక్కడ శాలరీలు ఇవ్వాల్సిన పని లేదు, చక్కగా గవర్నమెంట్ నుంచి వెళ్ళిపోతుంది జీతాలు, ప్రభుత్వ డబ్బు వెళ్ళిపోతుంది. తర్వాత లిక్కర్ షాపులు సొంతంగా ఏదో షాపులు చెప్పి పెట్టుకుని తయారించుకుని ఓ రూపాయిది రెండు వందలకి అమ్ముతున్నాడు, ఓ పది రూపాయలు అవుతుందేమో దానికి మహా అయితే, ఆ కాయ ఇది కలిపి మందుది మందు అని రెండు వందలు నూట యాభై, మరి ఏ రేట్లు ఎంత ఉన్నట్టున్నాయి నాకు ఐడియా లేదు. సో అంత రేట్లు ఎందుకు సంపాదించుకుంటున్నారు అంతే.
సంపాదించుకుంటూ మనకి జనాలకి ఏం చేస్తున్నాడంటే, నేను రెండు లక్షల కోట్లు వేసాను, మూడు లక్షల కోట్లు వేసాను, మీకు మీరు అలా కూర్చుని ఉండండి, నేను ఒక లక్ష కోట్లు సంపాదించుకుంటాను, మీకు అందరికీ కలిపి రెండు లక్షలు వేసాను, నేను లక్ష సంపాదించుకుంటాను. మరి వ్యాపారం చేస్తున్నారు కదా, అలా కూర్చోబెట్టాలి మళ్ళీ అక్కడే. అతనికి అధికారం ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి, అందరూ వచ్చి అతని దగ్గర చేతులు కట్టి నిలబడాలి, సంపాదించుకోవాలి. మళ్ళీ ఏమన్నంటే నేను రూపాయి తీసుకుంటాను. పక్కకు కూడా హెలికాప్టర్లు వెళ్తాడు, ఓ రెండు మీటర్ ఒక పది కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు వెళ్తాడు. అది ఎవరి డబ్బో మరి, ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకుంటే కొన్ని వెళ్ళొచ్చు, తప్పలేదు, నాకు సంబంధం లేదనుకుంటా. ప్రభుత్వ డబ్బు కదా, నేను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తా. అవసరం లేని దానికి ఖర్చు పెట్టేసి ఇండస్ట్రీస్ అంటే దానికి సమాధానం లేదు. కొత్త కంపెనీలు ఏం తీసుకొచ్చారు, దానికి కదా సమాధానం చెప్పాల్సింది. సరే అండి, ఉంటా.